హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా వర్కులు అండి. ఈ వర్కుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా, అయితే ఇది పార్ట్ 2 అండి. నైటు చిన్న వీడియో చేశాను, అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి అందరికీ కూడా. ఇవి కరిష్మా డ్యామేజ్ శారీస్ అండి, వర్క్ శారీస్. కరిష్మా వర్క్లో డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు, బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు అండి. ఇవి చాలా బాగుంటాయండి. అయితే ఇవి అసలు దొరకలేదండి. దీనికి బ్లౌజ్ రాలా, ఒక్కోదానికి బ్లౌజ్ రావట్లేదండి. ఈ బేల్లో వచ్చిన వాటికి చాలా వరకు బ్లౌజ్ రాలేదని అనుకుంటున్నాను. చూద్దామండి. నేను ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది జరీ బోర్డర్ కాదండి, అయితే ఇది ఆయిల్ ప్రింట్ అండి. ఓకేనా? ఇదంతా కూడా వర్క్ మనకి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. అదిగోండి, శారీలో చిన్న హోలు, ఇంత హోలు. ఓకేనా? అంతే, ఇంకెక్కడా లేదు. అయినా నేను చూస్తాను. అదిగోండి, ఇంకా అక్కడ కొంచెం కొంచెం దూరంలోనే గ్యాప్లోనే మనకి కొంచెం కొంచెం డ్యామేజ్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బ్లౌజ్ కూడా రాలేదు, కానీ కరిష్మా వర్కులు అంటే చాలా డిమాండ్ అండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే మాకు దీనికి కాస్ట్ ఎంత చెప్పాను అనేది తెలుస్తుంది. ఇన్ని శారీస్ మీద తెలియాలంటే కష్టం కదండి, అందుకు. ఓకేనా? నేను బ్లౌజ్ వస్తే బ్లౌజ్ కూడా చూపిస్తాను. అలాగే కలర్స్ అయితే చాలా బాగుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కొంచెం డ్యామేజ్ ఒక 2-3 చోట్ల ఉంటే మాత్రం కంపల్సరీగా తగ్గిస్తానండి. దీంట్లో ఏమి రాదు, కానీ బాగా బాగా సబ్స్క్రైబ్స్ పెరిగారండి దీనివల్ల నాకు. ఓకేనా? ఇది కట్చింగ్ అండి, కట్చింగ్లో వచ్చింది డ్యామేజీ అలా. ఓకేనా? 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ ఓకేనా? పళ్ళు అండి, చాలా బాగుందండి. అసలు బొమ్మల డిజైన్ చాలా బాగుంది. రాత్రి చాలా బాగా బుకింగ్ అయినాయి ఇవి. ఇది బోర్డర్ అండి. శారీ మొత్తం కూడా పైన అలా వచ్చింది. ఇది మంచి రాణి కలర్ అండి, రెడ్ కాదు, రాణి కలర్ అండి. మనకి మా ఫోన్లో రాణిలా కనబడుతుంది, కాదండి, మంచి రెడ్ కలర్. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? బాగుందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి అలా వచ్చింది. దీని బ్లౌజ్ అండి ఇది. ఓకేనా?
పళ్ళు మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. చీర అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా అక్కడక్కడ డిజైన్ వచ్చింది. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బ్లౌజ్ చూసారా, కరెక్ట్గా ఇచ్చాడు. ఓకేనా? శారీ వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ అండి. మెరూన్ బార్డరు, మెరూన్ పళ్ళు వస్తుంది. జింకలండి, ఎంత బాగుందో నిజంగా ఎక్సలెంట్ ఉందండి. నిజంగా చాలా బాగుంది ఈ పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగ వర్క్ వచ్చిందండి. రాత్రి ఎల్లో వచ్చిందండి ఇందులో, బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. మొత్తం వర్క్ వచ్చిందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇది పళ్ళు వచ్చేసరికి శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి కొంచెం, ఇంకెక్కడా లేదు. కలర్ అయితే సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అద్దరిపోతుందండి, చాలా బాగుంది. వీటికి బ్లౌజ్ రాలేదండి, వీళ్ళంతవరకు బ్లౌజ్ రాలేదు. కానీ పోయినసారి వాటికి బ్లౌజ్ వచ్చింది కానీ దీనికి రాలేదు. ఇదిగోండి, ఇది ఒక చోట, ఇది ఒక చోట, 3 చోట్ల వచ్చిందండి. చిన్న చిన్న డ్యామేజ్, ఇది అడ్జస్ట్ అయ్యి కుట్టించుకోవచ్చు. అయితే దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. 2 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి, ఒకటి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లేదు. అది 600 రూపాయలు అయితే ఒకటైనా ఫ్రీ షిప్పింగ్కి ఇస్తాను. 550 రూపాయలు 2 తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్కి ఇస్తానండి. ఓకేనా? ఎందుకు అని అర్థం చేసుకోండి, ఎందుకు అనేది మాత్రం. పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, పోచంపల్లి డిజైన్. ఇలా అక్కడక్కడ వర్క్ ఉందండి, కరిష్మా మీద వర్క్ అండి ఇవి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. బ్లాక్ ఇదండి. ఓకేనా? 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ రాలేదా దానికి?
రాలా. ఇది అది ఒకటి.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, బాగుంది. ఇప్పుడే ఒక బ్లాక్ తీసాం.
అది వేరు, ఇది వేరు కానీ.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఇదిగోండి చిన్న డ్యామేజ్. ఓకేనా? బాగుందండి చీర అయితే. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా వచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడండి, చాలా బాగా ఇచ్చాడు. అయితే దీనికి రెడ్ మెరూన్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. శారీ మొత్తం పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది, చక్కగా మంచి ఎంబ్రాయిడింగ్తో. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ అయితే చాలా బాగున్నాయండి. పళ్ళు అండి ఇది. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా సూపర్ ఉంది. చాలా బాగుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. చాలా బాగుందండి. మంచి మెరూను, అదేంటది mustard yellow combination, excellent bandhani design అందులో బాగుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది మనకి. ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా బ్లౌజ్ ఇచ్చాడు. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లూ కలర్, రాయల్ బ్లూకి చక్కగా కింద బార్డర్ ఇచ్చాడు, చిన్న బార్డరు, చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. పళ్ళు, చాలా బాగున్నాయండి. ఒక్కోసారి బ్లాక్ అస్సలు తగలదు. ఇది యాష్ కలర్లో కూడా థిక్ కలరు చాలా బాగుంది. ఈ కలరు తొందరగా దొరకనే దొరకదండి. ఓకేనా? 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ చూసారా ఎలా ఉందో? నిజంగా భలే ఉంది కదా, ఎంత బాగుందండి. నాకైతే భలే నచ్చిందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి, సూపర్ ఉంది కలరు. నిజంగా చాలా బాగుంది, చాలా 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 బాగుంది. దీనికి బ్లౌజ్ రాలేదండి.
5 నిమిషాలు ఆగు.
600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 7799666386.
దారం
ఏం కావాలంటే
దారం.
స్కై బ్లూ ఎంత బాగుందంటే అంత బాగుందండి. నిజంగా నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. అసలు కావాలన్న వాళ్ళు మిస్ చేసుకోకండి. అసలు ఐటెం అస్సలు దొరకట్లేదండి. ఈ ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, అసలు దొరకదండి ఐటము. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. వెళ్ళిపోయాడా? శారీ మొత్తం కూడా ఇలా కుచ్చిళ్ళ దగ్గర వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. క్రాసుల డిజైన్ సూపర్ ఉందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఈ వర్క్ చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. అయితే ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ.
చూడండి, పర్టికులర్గా వినండి, ఓకేనా? కలరు యాజ్ అలాగే ఉందండి. కాఫీ కలర్ అంటే పోలీసుల వాళ్ళు యూనిఫామ్ కలర్ అండి ఇది. కాకి కలర్ అంటారు, ఆ కలర్ అండి. బాగుంది. ఆ ఒక్క చోటేనండి, ఇంకెక్కడ రాలేదు. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం పెద్దది వస్తే నేనే 50 రూపీస్ లెస్ చేస్తున్నానండి, ఆలోచించండి. ఇందులో ఏమీ ఉండవు కానీ తప్పదండి. పళ్ళు ఈ ఐటెం అసలు దొరకలేదండి. ఎంత ఇబ్బంది పడ్డానో ఈ ఐటెం కోసం. అప్పుడు అడిగినప్పుడు ఇంకా వచ్చుంటే ఐటెం బాగా కొనేవాళ్ళు. మళ్ళా 2 డేస్ ఆగితే మళ్ళీ అడుగుతూ ఉంటారు. వెంటనే బుక్ చేసుకోనండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఖచ్చితంగా కుర్చీలోకి వెళ్ళిద్దండి. కింద మనం కుర్చీలో పోసుకొని కనపడని ప్లేస్లో ఉంటుంది డ్యామేజీ. 600 అండి. అక్కడ ఒక్క చోటేనండి. బాగుంది. పళ్ళు ఇదిగోండి. డ్యామేజ్ చూసారా ఎంత వచ్చిందో? ఇంత డ్యామేజ్ వచ్చిందండి. అయితే దీన్ని రెండు ముక్కల్లా కట్ చేసుకొని అట్లాగే బారు కుట్టేసుకోండి, ఏమీ కాదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకోవాలండి ఫ్రీ షిప్పింగ్ అయినా కూడా. చీర అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది, మస్తుందండి శారీ క్వాలిటీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అసలు కుట్ట అనేది కనపడదు. ఓకేనా? 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి కరెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడండి బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. పళ్ళు, శారీలో పళ్ళు తర్వాత ఇలా వర్క్ వచ్చిందండి. బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అబ్బా. బాగుందండి, డీసెంట్గా ఉంది శారీ. ఇలాగే కంటిన్యూగా వర్క్ వచ్చింది, బాగుందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండి అందరికీ, లైక్ కొట్టండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా తగ్గారు ఏంటండి అసలు? చూస్తున్నారు కానీ తగ్గారు. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి కదా మీకు. రేట్ తక్కువలో బడ్జెట్ రన్లో వస్తాయి కదా మీకు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఇలా వస్తుంది. షోల్డర్ మీదే వర్క్ వస్తుంది మనకి. ఓకేనా? ఫ్రంట్ వైపు కనపడే ప్లేస్లో వస్తుందండి. చాలా బాగుంది, డిజైన్ కూడా మస్తుంది. ఇది మంచి మెరూను, ఇటుకరే రంగు, రెడ్, అదే ఇటు రెడ్లు మెరూన్లో రెడ్ మెరూను. ఓకేనా? చాలా బాగుందండి శారీ. బిస్కెట్ కలర్కి ఫ్లవర్స్ ఇచ్చాడండి మొత్తం.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం కూడా వచ్చిందండి వర్క్, చాలా బాగుందండి. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, సీరియస్లీ బ్లౌజ్ హైలైట్ దీనికి. ఓకేనా? 600 ఫ్రీ షిప్పింగ్ అండి. కరిష్మా హెవీ వర్క్లో ఈ రేటుకి రావాలి అంటే డ్యామేజ్లో కొనబట్టి ఆ రేటుకి అండి. ఈ డ్యామేజ్కి ఎంత డిమాండ్ అంటే చెప్పలేనంత డిమాండ్ అండి, అసలు అది చెప్పలేమండి అంత డిమాండ్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అంటే ఎవరికైనా నచ్చింది, నచ్చనోళ్ళు అంటూ ఉండనే ఉండరు ఎవరైనా కూడా. బ్లాక్ వైట్ ఒకటి, black red white combination excellent అండి, ఎప్పుడైనా కూడా ఎక్సలెంటే. పైన వచ్చేసరికి సన్న బాందిని ఇచ్చాడు, కిందంతా వర్క్ ఇచ్చాడండి. వర్క్ ఫినిషింగ్ చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. ఓకేనా? చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చిందా? బ్లౌజ్ రాలేదండి. చక్కగా మెరూన్ బ్లౌజ్ వేసుకొని బ్లాక్ కోట్ వేసుకుంటే చాలండి, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు కానీ 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చిందండి. బాగుంది కదా? లైట్ కలర్ ఎంత బాగుందో, లైట్ లక్స్ గ్రీన్కి బిస్కెట్ కలర్, ఆఫ్ వైట్ అనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి, మంచి పింక్, ఎక్సలెంట్ ఉంది శారీ, చాలా బాగుందండి. అదే ఉంది, పళ్ళులో కొంచెం పోయిందండి, కొంచెం ఇట్లా ఇక్కడ బోర్డర్ వచ్చింది కదా, ఇది ఇలా ఊడి వచ్చి ఉంది, దానికే ఉంది, అతికి జాయిన్ చేసేసుకోవచ్చు. కొంచెమే బాగుంది చీర అంతా, అసలు ఎంత బాగుందంటే నేత చీరలాగుంది. ఇది గడి సెల్ఫ్ గడి ఇచ్చాడు. వర్క్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ సన్న బుటీస్ ఇచ్చాడు, సూపర్ ఉందండి. థర్డ్ బ్లౌజ్ అండి, 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్లో మేము ముందుంటాం. ఓకేనా? బడ్జెట్ రేట్లో ఇస్తాను, మీకు బడ్జెట్ రేట్లో తక్కువ రేట్లో మంచి ఇస్తాను. ఓకేనా? ఇవి కరిష్మా వర్కులు మీరు తిరిగినా రావండి. ఒక పీసు రెండు పీసులు ఇచ్చే రోజులు పోయినాయి. అంటే ఇప్పుడు మీరు ఎట్లా ఇస్తున్నారు అంటారా, బల్క్గా తీసుకోవాలి. ఒక రెండు బేళ్ళు, ఒక బేలు, ఆ ఒక్క బేలు కోసం ఎన్ని రోజులు కాసుకోవాలో. చాలా బాగుందండి శారీ అయితే. ఎల్లో కలర్, మంచి ఎల్లోకి ఇట్లా కథాకళి డ్యాన్స్తో వచ్చిన బొమ్మలు వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుందండి. Thank you.